హలో అండి, ఇవాల్టి వీడియోలో వచ్చేసి చెరుకు లేకుండా చెరుకు రసం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం అల్లం వేసుకోవాలి, ఒక 4 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ లెమన్ ఇందులో వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ కప్ వరకు పుదీనా ఆకులను యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వాటర్ని సరిపడినంత వేసుకోవాలి. మీ బెల్లం కలర్ బట్టి మీకు చెరుకు రసం అనేది కలర్ మారుతుంది. తర్వాత మిక్సీ జార్ మూత పెట్టేసుకొని ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ అయ్యేలాగా చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక స్ట్రైనర్తో ఇలా ఇందులో వడగట్టేసుకోవాలి. బెల్లం కలర్ మరీ రెడ్గా ఉంది కాబట్టి కొంచెం కలర్ అనేది చేంజ్ వస్తుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా అదే విధంగా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఇంట్లోనే హెల్తీగా మనం చెరుకు రసం అనేది చెరుకు లేకుండా తయారు చేసుకోవచ్చు. మీ పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. Thank you for watching.